ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ భీమిలి అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గంలో 7వ వార్డు ఓల్డ్ పిఎం పాలెం పిలకవానిపాలెంలో వార్డు అధ్యక్షుడు పోతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు అమలు చేయడంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర గురించి వివరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి అని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ 7వ వార్డు పిలకవానిపాలెంలో సుమారు 1000 మందితో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాం.
భీమిలి నియోజకవర్గం మధురవాడలో మన 7వ వార్డులో జీవీఎంసీ 7వ వార్డు పిలకవానిపాలెంలో మన ఓల్డ్ పిఎం పాలెం అలాగే పిలకవానిపాలెం మా నగర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పోతిన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, అలాగే మా గ్రామ పెద్దలు కృష్ణమూర్తి పాత్రుడు సూరిబాబు గారు, మా మరి కుడితి రామారావు గారు, పెద్దలందరూ ఈ రోజున సుమారు 1000 మంది దాకా ఏదో ఇది ఎన్నికల ప్రచారంలో లేదు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక విజయోత్సవ ర్యాలీలాగా మరి అందరూ కూడా స్వచ్ఛందంగా మరి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి మన ఓల్డ్ పిఎం పాలెం గ్రామస్తులకి, పిలకవానిపాలెం గ్రామస్తులకి, మా సోదరి సోదరులు అక్కచెల్లెలకి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఆయన పోతిన వెంకట్రావు గారు అని బ్యాంక్ వెంకట్రావు అంటారు ఆయన్ని. మరి ఆయన టీడీపీలో ఉండేవాడు. ఆయన పాపం 5 సంవత్సరాలు కూడా నేను అనకాపల్లి ఎంపీగా ఉన్నప్పుడు రోజు వచ్చి మీరు ఎప్పుడు కూడా వీళ్ళ బ్రదర్ ఆయన మరి భీమిలీలో రావాలి సార్, భీమిలీలో మిమ్మల్ని కులాలకి పార్టీలకు అతీతంగా అభిమానించే వాళ్ళు ఉన్నారని చెప్పడం, అలా వచ్చిన తర్వాత అందరూ కూడా మరి ఎన్నుకుంటాం, చాలా సంతోషం. మళ్ళీ ఇవాళ కూడా 5 సంవత్సరాల కాలంలో నేను చాలామంది వరకు న్యాయం చేయగలిగాను. ఇంకా ఎవరికన్నా న్యాయం చేయలేని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మరి రేపు ఎలక్షన్లు ఎన్నికైన తర్వాత కష్టపడేటువంటి ప్రతి కార్యకర్తకి నాయకుడికి కూడా గుర్తింపు గౌరవం వచ్చే విధంగా, అలాగే మధురవాడ ప్రాంతాన్ని అన్ని రకాల కూడా ఒక ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ అన్ని రకాల కూడా అభివృద్ధి చేసి తప్పనిసరిగా ముఖ్యంగా ఈ అభివృద్ధిలో స్థానికులు ఎవరైతే ఉన్నారో మరి స్థానిక గ్రామాలు 14 గ్రామాలు ఉన్నాయి ఇక్కడ, అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి, వాళ్ళంతా కూడా అభివృద్ధి చెందాలని నా యొక్క.